Hi friends, welcome to temple vlogs Renuka. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈ రోజు మన templevlogs లో నేను మీకు చూపిస్తున్న టెంపుల్ వచ్చేసి ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి పవిత్ర పుణ్యక్షేత్రం శ్రీ పానకాల లక్ష్మీ నరసింహ స్వామివారి దేవస్థానాన్ని. ఈ టెంపుల్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరు జిల్లా మంగళగిరిలో ఉంటుంది. గుంటూరు నుంచి విజయవాడ వెళ్లే రోడ్లో మనకి టోల్ గేట్ వస్తుంది. అక్కడి నుంచి హైవే ఎక్కి వెళ్లకుండా సర్వీస్ రోడ్లోకి రావాలి. ఇక్కడ మనకి నేషనల్ ఫ్లాగ్ ఉంటుంది. ఈ నేషనల్ ఫ్లాగ్ దగ్గర మనకి నేతన్న సర్కిల్ అని ఉంటుంది. ఇక్కడ నుంచి స్ట్రైట్ గా వెళ్తే స్వామివారి కొండ మనకి కనిపిస్తూనే ఉంటుంది. అక్కడ ఎవరిని అడిగినా కూడా స్వామివారి కొండ వెళ్లేందుకు అడ్రస్ అయితే చెప్తారు. స్వామివారి కొండపైకి వెళ్ళేటప్పుడు ముందుగా ఇక్కడ మనకి మెయిన్ ఎంట్రన్స్ ఈ ఆర్చి కనిపిస్తుంది. ఇక్కడ నుంచి స్ట్రైట్ గా వెళ్తే మనకి కొండ కింది భాగాన ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు అలాగే రాజ్యలక్ష్మి అమ్మవారి ఆలయం ఉంటుంది. కొండపైన స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ పానకాల నరసింహస్వామి వారి ఆలయం ఉంటుంది. అలాగే కొండ శిఖరం పైన గండాలయ స్వామి వారు దర్శనమిస్తారు. మన తెలుగు రాష్ట్రాల్లో శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి గురించి తెలియని వాళ్ళు ఉండరు. 4 యుగముల నుండి గజాకార పర్వత రూపంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం పవిత్ర పుణ్యక్షేత్రం. స్వామివారి యొక్క టెంపుల్ వీడియో మొత్తం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ ని చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి ఒక్క టెంపుల్ వీడియో మీకు కూడా వస్తుంది. ఈ ఆలయంలోని ప్రత్యేకత ఏంటంటే 1807, 1809 ఈ మధ్య కాలంలో శ్రీ రాజవాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారి ఆధ్వర్యంలో తూర్పు గాలిగోపురము 11 అంతస్తులతో మన ఆసియా ఖండంలోనే 153 అడుగుల గల అతిపెద్ద గాలిగోపురాన్ని నిర్మించారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కింద ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి టెంపుల్ ని చూస్తూ ఆలయ విశిష్టత అలాగే స్థల పురాణం గురించి తెలుసుకుందాం. పూర్వం ఈ మంగళాద్రి కొండని తోతాద్రి అని పిలిచేవారు. కాలక్రమేణా ఇది మంగళాద్రిగా పిలువబడింది. ఈ కింద ఉన్నటువంటి ఆలయం ద్వాపరయుగం నాటిది. పాండవులు అరణ్యవాసము చేస్తూ పుణ్యక్షేత్రాలు తిరుగుతూ ఈ మంగళాద్రి వచ్చి శ్రీ పానకాల నరసింహస్వామి వారిని దర్శించుకున్నారు. అప్పుడు ధర్మరాజు సోదరుడైన భీముడు తన అన్నగారితో ఇలా అంటాడు: ఓ అన్నా, ఇది నృసింహ క్షేత్రము. మనకు నరసింహదేవుడు కులదైవము కావున మనకు బ్రహ్మదేవుడు వల్ల మన పూర్వీకుల నుండి పొందినటువంటి ఈ నరసింహ విగ్రహమును రాజ్యలక్ష్మీదేవితో సహా ఇక్కడ ప్రతిష్ఠిద్దామని అనుకున్నారు. ఇంకా మనకు అన్నింటిలోనూ విజయాలు కలుగుతాయి అని అంటాడు భీముడు. స్వామివారి యొక్క కృపా కటాక్షల వల్ల మనకు తప్పక విజయము లభిస్తుంది అంటాడు భీముడు. వెంటనే ధర్మరాజు తమ్ముని కోరిక ప్రకారం రాజ్యలక్ష్మితో కూడిన ఏకశిలా విగ్రహమును ఇక్కడ ప్రతిష్ఠ చేశారని పురాణాలు చెబుతున్నాయి. తరువాత 16వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యాధినేత శ్రీకృష్ణదేవరాయలు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసి ముఖమండపాలు మొదలైనవి నిర్మించినట్లు శాసనాల ద్వారా తెలుస్తుంది.
ఆ తరువాత క్రీస్తు శకం 1807వ సంవత్సరంలో అమరావతిని పాలించిన మన్నే సుల్తాను అని పేరుగాంచిన జమీందారు రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారి చేత 11 అంతస్తులతో 153 అడుగుల గల ఎత్తైన తూర్పు గాలిగోపురాన్ని నిర్మించారు. ఈ ఆలయంలో నరసింహదేవుని పండుగలు కన్నుల విందుగా వైభవంగా జరుగుతాయి. ముఖ్యంగా వైకుంఠ ఏకాదశికి ఉత్తర ద్వార దర్శనం, అలాగే గరుడోత్సవము అత్యంత వైభవముగా నిర్వహిస్తారు. 1820వ సంవత్సరంలో శ్రీ తంజావూరు మహారాజు గారు సమర్పించిన బంగారు తొడుగుతో నిర్మితమైన దక్షిణావృత శంఖముతో శ్రీ నరసింహస్వామికి పంచామృతాలతో అభిషేకం చేసి ఆ రోజంతా భక్తులందరికీ ఆ శంఖంతోటి తీర్థము ఇచ్చేవారు. అలా తీర్థం తీసుకోవటం వల్ల స్వామివారి దయ కలిగి మోక్షం ప్రాప్తిస్తుందని నమ్మకం. 8వ శతాబ్దంలో శంకరాచార్యుల వారు శ్రీ నరసింహస్వామి వారిని దర్శించుకున్నారు. అలాగే 15వ శతాబ్దంలో శ్రీకృష్ణ చైతన్య స్వామి వారు కూడా స్వామివారిని దర్శించుకున్నారు. రాజా వాసిరెడ్డి వెంకటాద్రినాయుడు గారు గోపురమును అలాగే మండపాలను నిర్మించదలిచినప్పుడు రాష్ట్రంలో గల ప్రముఖ శిల్పులందరినీ కలిసి కావలసిన పరికరాలను సమకూర్చి అన్నింటినీ నిర్మించారు. ఈ విధంగా 2 సంవత్సరములలో గోపురము అలాగే మిగతా ప్రాకార మండపాలు పనులు పూర్తయ్యాయి. అమరావతిని కైలాసంగా, మంగళాద్రిని వైకుంఠముగా భక్తులు భావించేవారు. గోపురము పూర్తి అయిన వెంటనే పడమర భాగమున ఒరిగిపోయిందట. అంత గోపురము నిర్మాణం విజ్ఞాన శిల్పుల చేత కట్టితే ఇలా ఎలా అయింది అని అందరూ చర్చించగా వారు సూచించిన విధంగా మంగళాద్రి వచ్చి గోపురమునకు తూర్పు భాగమున గోపురం ఉన్న ఎత్తులో సమానమైన లోతుగల కోనేరు తవ్వమని చెప్పారు. అలా గొయ్యిని తవ్వగా వెనుకకు ఒరిగిన గోపురము చెక్కబడి సరిగా నిలబడింది. ఆ కోనేటిని చీకటి కోనేరు అని పిలుస్తారు. ఈ ఆలయంలో మనకి సంతాన వృక్షం అనగా పాలవృక్షం ఉంటుంది. ఇది నారద మహామునీశ్వరుడు శాపం వల్ల ఇలా వృక్షంగా మారతాడు. పూర్వం చంద్రవంశమునందు శశిబిందువుడు అనే ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు అత్యంత సుందరం కలిగినటువంటి తన భార్యతో కలిసి భూమి మీద ఉన్న క్షేత్రములన్నింటినీ తీర్థయాత్ర చేస్తూ ఆ యాత్రలో వారు వైష్ణవ ఆశ్రమములో చేరారు. ఆ వైష్ణవ ఆశ్రమమునందు లక్ష్మీ కళ్యాణ సరస్సునందు స్నానమాచరించి వచ్చేటప్పుడు వారికి నారదుడు వచ్చి, నీవు భార్యతో కలిసి రాజ్యము వదిలి ఎందుకు ఇట్లా తిరుగుతున్నావు అని అడుగుతాడు. నారద మునీశ్వరికి రాజుగారు నమస్కారం చేసి కాళ్ళు కడిగి భార్యతో సహా నెత్తిన నీళ్లు చల్లుకుంటాడు. ఇలా చెప్తాడు, ఓ నారద, నాకు రాజ్యమునందు సర్వమునందు ఆసక్తి లేదు. సుఖదుఖములతో విరక్తి కలవాడినై జగద్గురు అయిన నరసింహదేవుని గురించి తపస్సు చేయాలనుకుంటున్నాను అని రాజు చెప్పగా నారదుడు సంతోషించి అలాగే కానిమ్మమని చెప్తాడు. నారదుడి మాటలు విన్నటువంటి రాజుగారి భార్య కోపంతో నారదుణ్ణి శపిస్తుంది.
ఓ నారద, నీ అంశం వలన పుట్టి సర్వలోక పూజ్యమై పావనమై ఒక పాలవృక్షమై అందరికీ దృష్టిగోచరుండవై కోర్కెలనిచ్చువాడవు కమ్ము అని అంటుంది. రాజుగారి భార్య చేత శాపము పొందినటువంటి కోపముతో వెంటనే నారదుడు ఇలా అంటాడు. ఈ రాజైన నీ భర్తతో చిరకాలము జీవించుము, సంతానవతి కమ్ము. నేను నీ శాపముతో పాల చెట్టుగా మారినను నాకు విష్ణు సేవ ప్రాప్తి కలుగుతుంది. నీ నీతి వ్రత మహిమ వలన భగవత్ శక్తిని నాకు ఇమ్మని ఆ నరసింహదేవుడికి చెప్పు అని నారదుడు చెప్తాడు. ఆ మాటలు విన్నటువంటి సర్వసుందరి దేవుడిని ఇట్లా స్తుతిస్తుంది. ఆమె మొర ఆలకించి స్వామివారు ప్రత్యక్షమై ఇలా అంటాడు. ఓ పతివ్రత, నీ వల్ల శాపం పొందినటువంటి ముని పాల చెట్టుగా మారి ఎల్లప్పుడూ నా దగ్గరే ప్రకాశిస్తూ ఉంటాడు. నారదుడు చెప్పిన విధంగా నీవు భర్తతో కలిసి బహుపుత్రవతివై సకల సుఖములు పొంది అంతముయందు నన్ను చేరగలవు అని స్వామివారు చెప్తారు. ఈ విధంగా నారద మునీశ్వరుడు శాపం వల్ల ఆలయంలో పాలవృక్షంగా మారతాడు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కిందన్నటువంటి స్వామివారి ఆలయాన్ని దర్శించుకున్నాం కదా. ఇక కొండపైన ఉన్నటువంటి శ్రీ పానకాల నరసింహస్వామి వారిని దర్శించుకుందాం. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఈ ఆర్చిలోంచి లోపలికి వస్తే శివుడి విగ్రహం కనిపిస్తాయి. స్ట్రైట్ గా వెళ్ళినట్టయితే ఇక్కడ మనకి పక్కనే శివాలయం ఉంటుంది. ఇంకా ముందుకు వెళ్ళినట్టయితే స్వామివారి కొండకు చేరుకునేందుకు అయితే మెట్ల మార్గం ఉంటుంది. అలాగే వాహనాలు వెళ్లేందుకు ఘాట్ రోడ్డు కూడా ఉంటుంది. కింద నుంచి పానకాల నరసింహస్వామి వారిని దర్శించుకునేందుకు దాదాపు 300 మెట్లు దాకా ఉంటాయి. ఈ మెట్ల మార్గంలో మనకి 2 ఉపాలయాలు అయితే దర్శనమిస్తాయి. ఇప్పుడు మనం ఘాట్ రోడ్డు ద్వారా కొండపైకి అయితే చేరుకుందాం. కిందన్నటువంటి లక్ష్మీ నరసింహ స్వామివారి ఆలయానికి ఎదురుగా ఉన్నటువంటి గాలిగోపురం నుంచి స్ట్రైట్ గా వస్తే ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ ఆర్చి కనిపిస్తుంది. ఈ ఆర్చి లోపలికి స్ట్రైట్ గా వెళ్ళినట్టయితే మనమైతే కొండపైకి చేరుకోవచ్చు. ఈ ఆర్చి పైన నరసింహస్వామి వారి యొక్క విగ్రహం కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. కొండపైన స్వయంభూగా వెలిసినటువంటి పానకాల నరసింహస్వామి వారు కూడా ఆ విధంగానే ఉంటారు. ఈ ఘాట్ రోడ్ లో మనకి శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం కనిపిస్తుంది. స్వామివారి టెంపుల్ కి వెళ్లే మార్గంలో మెట్ల మార్గంలో మనకి 2 టెంపుల్స్ ఉంటాయి. మెట్లు ఎక్కి రాలేని వాళ్ళు ఈ ఘాట్ రోడ్డు ద్వారా పైకి వస్తే మొదటి మలుపు దగ్గర ఇక్కడ నుంచి అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్ళటానికి రూట్ ఉంటుంది. ఇక్కడ నుంచి అమ్మవారి ఆలయాన్ని దర్శించుకుందాం రండి.
శ్రీచక్ర సహిత అభయదుర్గాదేవి అమ్మవారి ఆలయాన్ని అయితే ఇప్పుడు మనం దర్శించుకుందాం. ముందుగా మనకి శ్రీకృష్ణుడికి సంబంధించినటువంటి ఒక ఆలయం అయితే దర్శనమిస్తుంది. తరువాత శ్రీచక్ర సహిత అభయదుర్గాదేవి అమ్మవారి ఆలయం ఉంటుంది.
శ్రీచక్ర సహిత అభయదుర్గాదేవాలయము మంగళగిరి పానకాల స్వామి మెట్ల మార్గంలో ఉన్న శ్రీచక్ర సహిత అభయదుర్గాదేవి అమ్మవారి ఆలయము. కోరిన కోరికలు నెరవేర్చుతున్న అభయదుర్గాదేవి అమ్మవారు. శ్రీచక్ర సహిత అభయదుర్గాదేవి అమ్మవారి ఆలయము ప్రతి సంవత్సరం మే నెల 26వ తారీఖు అన్నదాన కార్యక్రమం అమ్మవారి ఆలయ వార్షికోత్సవం జరుగును. ఉదయం 7:30కి గాయత్రి మహాయజ్ఞం, 9:30కి లక్ష్మీ గణపతి హోమం, అలానే 11:30 నిమిషములకు మహా అన్నదాన కార్యక్రమం జరుగును. యావత్ మంది భక్తులందరూ విచ్చేసి అమ్మవారి తీర్థ ప్రసాదములు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
అమ్మవారి టెంపుల్ ని చూశారు కదా ఫ్రెండ్స్. ఇక ఘాట్ రోడ్డు ద్వారా పైకి వెళ్లి శ్రీ పానకాల నరసింహస్వామి వారిని దర్శించుకుందాం. కింద నుంచి కొండపైకి చేరుకునేందుకు ఆలయం తరపున ఉచిత బస్సులు కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ కొండ మీద ఉన్నటువంటి నరసింహస్వామి వారికి ప్రత్యేకంగా ప్రసాదంగా పానకాన్ని అయితే సమర్పిస్తారు. పానకం కూడా మనకి ఆలయంలోనే అందుబాటులో ఉంటుంది. మనం టికెట్ తీసుకుంటే స్వామివారి దగ్గరికి వెళ్ళిన తర్వాత మన గోత్రనామాలతో అర్చన చేసి స్వామివారికి పానకాన్ని సమర్పించి మిగిలిన పానకాన్ని మనకి అందిస్తారు. గర్భాలయంలో ఉన్నటువంటి నరసింహస్వామి వారు నోరు తెరుచుకొని దర్శనమిస్తారు. స్వామివారికి సమర్పించేటువంటి పానకం మొత్తం కూడా ఎటు వెళ్తుంది అనేది అంతుచిక్కని రహస్యంగా మిగిలిపోయింది. స్వామివారు పానకాన్ని స్వీకరించేటప్పుడు గుటకలు వేసిన శబ్దం కూడా వినిపిస్తుందట. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు మనం టెంపుల్ వీడియోని చూస్తూ శ్రీ పానకాల నరసింహస్వామి వారు స్వయంభూగా ఎలా వెలిశారో తెలుసుకుందాం. పూర్వం నమూచి అనే పేరుగల ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు తన శ్రేయస్సు కొరకు బ్రహ్మ గురించి ఎవరూ చేయలేనంత భయంకరమైన తపస్సు చేస్తాడు. ఒక స్థానంలో నిలబడి చేతులు కాళ్ళు కదలకుండా శరీరమంతా అలాగే నిలబడతాడు. అతని శరీరమంతా కూడా ఒక పెద్ద పుట్టగా పెరిగినా కూడా అస్సలు కదలలేదు. అక్కడే ఉన్నటువంటి రాక్షసులు భూతాలు అన్నీ భయానికి గురైతాయి. వెంటనే దేవతలు, మునులు, జనులు సత్యలోకమునకు పితామహుడైన ఓ దేవా, మీకు నమస్కారం. ఒక ఆశ్చర్యమైన సంఘటన జరగబోతోంది. తోతాద్రి యొక్క కొండ మీద నమూచి అనే ఒక రాక్షసి ఘోరంగా తపస్సు చేస్తూ మమ్మల్ని బాధిస్తున్నాడు. మీరే మమ్మల్ని రక్షించాలి అని వారందరూ బ్రహ్మదేవుడిని వేడుకుంటారు. వారి మొర ఆలకించిన బ్రహ్మదేవుడు సరస్వతీదేవితో సహా హంసవాహమును ఆరోహించి మునులను దేవతలను ఇరుపక్కలా ఉంచుకొని రాక్షసుని యొక్క కోరిక తీర్చటానికి బయలుదేరుతాడు. దట్టమైన ముళ్ళ పొదలు, మృగాలు, పక్షుల చేత ఆక్రమించబడినటువంటి ఈ తోతాద్రికి వచ్చారు. బ్రహ్మదేవుడు వచ్చి చూసేటప్పటికి ఆ రాక్షసుడు ఒక సూదిని భూమి మీద పెట్టి ఒక చెక్కని పెట్టి దానిమీద తన కాలి బొటనవేలిని మోపి చేతులెత్తి సూర్యుని చూస్తున్న నేత్రములు కలవాడే ఉన్నాడు. బ్రహ్మ ఇలా అంటాడు, ఓ రాక్షస, నీ యొక్క తపస్సుకు మెచ్చి నేను ఇక్కడికి వచ్చాను. నన్ను చూసి మనస్సును ఉన్న కోరికను కోరుకోమని చెప్తాడు. వెంటనే బ్రహ్మని చూసిన సంతోషంతో నమూచి రాక్షసుడు ఇలా వరాన్ని కోరుకుంటాడు. మహాయుద్ధంలో ఆర్ధ పదార్థ పదార్థముల చేత యక్షులు, రాక్షసులు, విద్యాధరులు, పన్నగులు, దేవతలు, నరులు, పక్షులు, తేళ్లు, పురుగులు, వనమక్షీకములు, దివ్యాస్త్రముల చేత, దేవతల చేత, మనుష్యుల చేత మరణము కలగకూడదు. ఇదే మీరు నాకు ఇవ్వవలసిన వరం అని రాక్షసుడు అంటాడు. వెంటనే బ్రహ్మ ఈ వరం వల్ల ఎంతమంది ఇబ్బందులకు గురవుతారు అని అనుకొని వరాన్ని ప్రసాదించి వెళ్ళిపోతాడు. నమూచి రాక్షసుడు ఇక వరం వల్ల గర్వంతో ఋషులను దేవతలను నానా బాధలు పెడుతున్నాడు. అతని వల్ల అన్ని ప్రాణులు బాధపడుతున్నాయి. అవి అన్నీ కలిసి సముద్రంలో నిద్రిస్తున్న విష్ణుదేవుని శరణు పొందుతూ, స్వామి మా బాధలకు ఆలకించవయ్యా అని అంటాయి. వెంటనే స్వామి ఇలా అంటాడు, ఓ దేవతలారా, మీ అందరికీ శత్రువైన నమూచి యుద్ధంలో నేను సంహరిస్తాను. మీరందరూ నాయందు మనస్సును నిలిపి నన్నే ఆరాధించండి అని విష్ణు భగవానుడు చెప్తాడు. జస్ట్ ఇప్పుడే స్వామివారి యొక్క దర్శనం అయిపోయి స్వామివారి యొక్క ప్రసాదాన్ని తీసుకున్నాము. చాలా హ్యాపీగా ఉంది. లైఫ్లో మీరు కూడా స్వామివారిని ఒక్కసారైనా దర్శించుకోండి. వెంటనే స్వామివారు నమూచిపైకి యుద్ధానికి బయలుదేరాడు. దేవేంద్రుడు రాక్షసులను వెంటనే చంపివేశాడు. మాయగల ఆ రాక్షసుడు తిరిగి రూపాన్ని పొందాడు. తరువాత దేవేంద్రుడు విష్ణు సుదర్శన చక్రమును సముద్రపు నురగలో ముంచి నమూచిపై ప్రయోగించాడు. వెంటనే వాడు పారిపోయి ఈ తోతాద్రి యొక్క చీకటి గుహలోకి ప్రవేశించాడు. వెంటనే విష్ణువు సేనలతో సహా చక్రములోకి ప్రవేశించి తన యొక్క శ్వాసాగ్నితో ఆ నమూచిని సంహరించాడు. ఆ రాక్షసుడు పర్వతాకారుడై భూమిపై పడి మరణించాడు. ఆ రాక్షసుని యొక్క రక్తము ఈ భూమిపై ప్రవాహమై కాలువ కట్టి ప్రవహిస్తుంది. వెంటనే చక్రము నుండి త్రినేత్రములు కలిగిన నరసింహస్వామి వారి ఆకారము పరబ్రహ్మ అయిన శ్రీహరిని చూసి భయము పొంది దేవతలందరూ స్వర్గానికి పారిపోయారు. అప్పుడు బ్రహ్మదేవుడు నారదుడు సాష్టాంగ నమస్కారం చేసి ఇలా అంటారు, సర్వజగత్తుకు దేవుడవైన ఓ స్వామి, నీకు నమస్కారం. భక్తుల యందు దయ కలిగి శాంతిని పొంది లోకములను రక్షించు తండ్రి అని ప్రార్థిస్తారు. దేవతలతో నరసింహస్వామి వారు ఇలా అంటారు, ఓ దేవతలారా, భయభక్తులతో ఆకాశగంగా జలములో స్నానమాచరించి పవిత్రంగా నిశ్చలమైన మనసుతో నాకు అమృతాన్ని తీసుకురండి. నేను ఇక్కడే ఆర్భాబింబ రూపాన్ని పొంది మునులు, దేవతలు, భక్తుల చేత అమృతాన్ని సేవించెదను అని చెప్పి నరసింహస్వామి వారు శాంతిస్తారు. ఓ దేవతలారా, అమృతాన్ని లక్ష్మీ సహితుడైన నేను సగం స్వీకరిస్తాను, సగం మీకు ఇస్తాను అని అంటాడు స్వామివారు. అట్లా కృతాయుగంలో స్వామివారికి అమృతాన్ని ప్రసాదించారు. త్రేతాయుగంలో నెయ్యిని సమర్పించారు. ద్వాపరయుగంలో ఆవు పాలు సమర్పించారు. ఇక ఈ కలియుగంలో పటిక బెల్లపు పానకాన్ని సమర్పిస్తున్నారు. ఈ విధంగా భక్తులు తెచ్చేటువంటి పానకాన్ని సగం స్వీకరించి మిగిలినవి మీకు ఇచ్చేదను. ఈ పర్వతమునందు ఉండి భక్తులను అనుగ్రహించెదను అని స్వామివారు పలుకుతారు. స్వామివారి యొక్క శ్వాస తగిలి రాక్షసుడు దగ్గమైపోవటం వల్ల ఈ పర్వతానికి తోతాద్రి అనే పేరు వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఇక స్థల పురాణం గురించి తెలుసుకున్నారు కదా.
స్వామివారి యొక్క విశేష పూజా కార్యక్రమాల గురించి, అలాగే తోతాద్రికి మంగళాద్రి అనే పేరు ఎలా వచ్చింది అనేది నెక్స్ట్ వీడియో చేసి పెడతాను. అంతవరకు వేచి ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో Templevlogs కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది.